తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ తెలంగాణ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పటం, పెట్టుబడులు ఆకర్షించటమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు రంగం సిద్ధమైంది. రాష్ట్రానికి భారీగా పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా తెలంగాణను ప్రపంచంలోని విఖ్యాత కంపెనీలకు ప్రధాన గమ్యస్థానంగా పరిచయం చేయాలనే లక్ష్యంతో ఈ సదస్సును ఏర్పాటు చేశారు. అన్ని రకాల ఉత్పత్తులను ఇక్కడే తయారు చేసేలా రాష్ట్రాన్ని చైనా ప్లస్ స్థానంలో నిలపడానికి దిశ నిర్దేశం చేయడమే ఈ రెండు రోజుల అంతర్జాతీయ సదస్సు ప్రధాన ఉద్దేశం. సదస్సు రంగారెడ్డి జిల్లా కందుకూరిలోని ఫ్యూచర్ సిటీలో వంద ఎకరాల విస్తీర్ణంలో నేడు, రేపు జరగనుంది. మొత్తం నలభై నాలుగు దేశాల నుంచి నూట యాభై నాలుగు మంది ప్రతినిధులు హాజరవుతున్నారు. ముఖ్యంగా విశ్వవ్యాప్తంగా పేరొందిన కంపెనీల యాజమాన్య ప్రతినిధులు పాల్గొంటున్నారు. అమెరికా నుంచి నలభై ఆరు మంది వివిధ కంపెనీల ప్రతినిధులు రావడం ఈ సదస్సు ప్రాధాన్యతను తెలియజేస్తోంది. సుమారు రెండు వేల మంది దేశ విదేశ అతిథులు ఈ ప్రారంభ వేడుకకు హాజరు కానుండటంతో అత్యాధునిక హంగులతో ఏర్పాట్లు పూర్తయ్యాయి. రెండు రోజుల సదస్సులో సుమారు లక్ష కోట్లకు పైగా పెట్టుబడులకు ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. విద్య, నైపుణ్య, క్రీడా, పర్యాటక, పారిశ్రామిక రంగాల్లో పెట్టుబడుల కోసం టీసీఎస్, టీపీజీ, హ్యుందాయ్, ఫుడ్లింక్ వంటి పలు దిగ్గజ సంస్థలు ఆసక్తి చూపాయి. మంగళవారం సాయంత్రం ఆరు గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ను ఆవిష్కరిస్తారు.